హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ పులావ్ షేర్ చేయబోతున్నానండి. నేను ఎలా చేశానో ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే నేను గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను ఒక హాఫ్ కప్ వరకు. దాంట్లోనే మన దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ వేసేసుకున్నానండి. అది కొంచెం వేగాలి. అది వేగుతున్నప్పుడు కొంచెం ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే పుదీనా, కరివేపాకు వేసుకొని వేయించుకుంటున్నానండి. చాలా చాలా ఈజీగా ఉంటుందండి ఇదైతే, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లోనే ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి. ఎవరైనా ఈజీగా చేస్తారండి ఈ రెసిపీ అయితే, చాలా ఈజీగా అయిపోతుంది. టెన్ మినిట్స్లోనే మనకు చికెన్ పులావ్ అనేది. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసానండి. నేను చికెన్ని ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఒకటికి రెండు సార్లు కడుక్కున్న చికెన్ని ఇప్పుడు మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు. దీనికోసం అయితే మనం చికెన్ మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా చికెన్ను కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే నేను రైస్ని కూడా కడిగి పక్కన పెట్టానండి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని ఏం లేదు. నేను ఇది ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడే రైస్ని కూడా కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూసారు కదా, మనకు చికెన్ అనేది ఉడుకుతూ ఉంది. దీంట్లోనే నేను ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా యాడ్ చేశాను. ఇది మిక్స్ చేసుకున్నాక దీంట్లోకి మనం కారం మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. చూసారా, దీని నుంచి వాటర్ అనేది వచ్చేసింది కదా చికెన్ నుండి. ఇప్పుడు మనకు కావాల్సినంత కారం వేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే చికెన్కి మసాలాలంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం వేగి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఇలాగా పైకి వచ్చాక కడిగి పెట్టుకున్న రైస్ వేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ నా నార్మల్ రైసే వేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ఒక రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి రెండు గ్లాసుల రైస్ అనేది తీసుకున్నాను. మనకు క్వాంటిటీ అనేది ఈక్వల్గా ఉంటే సరిపోతుంది. హాఫ్ కేజీ చికెన్ అయితే హాఫ్ కేజీ రైస్ తీసుకుంటే బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ వేసానండి. ఎందుకంటే ఇవి పాత బియ్యం. అలాగే మీరు కొత్తవి తీసుకున్నారనుకోండి రైసు, రెండింటికి మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు తగ్గితే వేసేసుకోవాలి.
చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ తగ్గిందని యాడ్ చేశాను. దీన్ని ఇలాగే మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పైనుంచి కొంచెం గరం మసాలా వేసాను, అలాగే కొంచెం కరివేపాకు, పుదీనా వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా మనం వేయలేదు కదా, ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో వేసాను అనమాట. దీన్ని మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, అది పది నిమిషాల్లోనే చికెన్ పులావ్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Please do subscribe my channel.